దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని వినుచున్న మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. పిల్లారా, దేవుని యొక్క వాక్యాన్ని కొద్దిసేపు మనం విందాం. అందుకు గాను దేవుని యొక్క వాక్యంలో నుంచి, అనగా గలతీ పత్రికలో నుంచి ఒక మాట చదువుకుందాం. గలతీ పత్రిక 4వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుకుందాం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. నా పిల్లలారా, ఎంత మంచి మాట. సంఘ బిడ్డల విషయమై సంఘ సేవకుని యొక్క ప్రేమ ఈ మాటలో కనబడుతుంది. నా పిల్లలారా, సంఘం సేవకునికి పిల్లలుగా, ప్రియమైన పిల్లలుగా ఉండాలి. సంఘం అంటే సంతలాగను, సంఘం అంటే ఏదో అవసరాలు తీర్చేదిగానో కాకుండా, తీర్చే వారిగానో కాకుండా, సంఘం అంటే ప్రియమైన పిల్లలుగా ఉండాలి సేవకునికి. సేవకుడు కూడా సంఘ బిడ్డల విషయమై అంతటి ప్రేమ కలిగి ఉండాలి. ప్రియులారా, పౌలు అంటున్న మాట చూడండి, నిజంగా నా పిల్లలారా, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై నాకు మరలా ప్రసవ వేదన కలుగుచున్నది. మీ విషయమై నాకు మరలా ప్రసవ వేదన కలుగుచున్నది. అంటే మరలా అని అన్న పదాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే, అంతకుముందు గలతీ సంఘ బిడ్డల విషయమై పౌలుకి క్రీస్తు స్వరూపం ఏర్పడటానికి ప్రసవ వేదన కలిగింది. ఎంతో ప్రసవ వేదన పడ్డాడు. మరి మరలా ప్రసవ వేదన కలుగుతుందంటే మధ్యలో ఏదో సంభవించినట్లుగా మనకు అర్థమవుతుంది. అదే గలతీ సంఘస్థులు భిన్నమైన బోధ వైపు తిరగటం, భిన్నమైన సువార్త తట్టుకు త్వరగా తిరిగిపోవటం. అలా త్వరగా తిరిగిపోవటాన్ని బట్టి పౌలు ఆశ్చర్యంతో చెప్తున్నాడు. పౌలుకు ఆశ్చర్యం కలిగింది. మీరు ఇంత త్వరగా తిరిగిపోవటం చూడగా నాకు ఆశ్చర్యం కలుగుతుంది అని ఇదే గలతీ పత్రిక మొదటి అధ్యాయం తెలియజేస్తున్నాడు. పిల్లరా, వారు పౌలు మాట విన్నరు. పౌలుని ఒక దేవదూతలాగా, దేవుని దూతలాగా వారు చూశారు.
పౌలు చెప్పినటువంటి మాటల ద్వారా వారు విశ్వాసం ఉంచారు. ఆత్మానుసారంగా వారి యాత్రను ప్రారంభించారు. దేవుని యొక్క వాక్యాన్ని విని దేవుని యొక్క ఆత్మను పొందుకున్నారు. ఆత్మను పొందుకున్నటువంటి వారు, ఆత్మానుసారంగా ఆరంభించినటువంటి వారు, క్రీస్తు స్వరూపంలోనికి వెళ్ళేటువంటి వారు భిన్నమైన బోధ తట్టు తిరిగి క్రీస్తు స్వరూపంలో నుంచి వేరైపోవడాన్ని బట్టి పౌలు బాధతో మరలా చెబుతున్నాడు, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడే వరకు మీ విషయమై నాకు మరలా ప్రసవవేదన కలుగుతున్నదని. మరలా ప్రసవవేదన కలుగుతుంది. అంటే సేవకునికి సంఘ బిడ్డల విషయమై క్రీస్తు స్వరూపం ఏర్పడటానికి ప్రసవవేదన కలగాలి. వారి కొరకు సేవకుడు ప్రసవవేదన పడాలి. ఏ విధం చేతనైనా నా సంఘ బిడ్డలకి క్రీస్తు స్వరూపం ఏర్పడాలి, నా సంఘం క్రీస్తు స్వరూపంలోనికి రావాలి, వచ్చే అంత వరకు నేను ప్రసవవేదన పడాలి అన్న స్పృహ ఉండాలి. అట్లాంటి స్పృహతో సంఘానికి సేవకుడు సేవ చేయాలి. అట్లాంటి స్పృహతో సంఘ బిడ్డలను క్రీస్తు స్వరూపం వైపు ఎదిగేటట్లుగా, స్వరూపం వచ్చేటట్లుగా వారి విషయమై ప్రసవ వేదన పడాలి, ప్రయాసపడాలి. సరే, మంచిది. దేవుని యొక్క వాక్యం నుంచి మరొక మాట జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు స్వరూపం, క్రీస్తు సారూప్యం మరి సంఘ బిడ్డలందు ఏర్పడాలనంటే దానికి కొన్ని మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చూసుకుందాం. రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనం, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. క్రీస్తు సారూప్యంలోనికి ఎదగాలంటే, క్రీస్తు స్వరూపం మన యందు ఏర్పడాలనంటే మనం మొదటిగా దేవుణ్ణి ప్రేమించాలి. దేవుడు మనల్ని ప్రేమించటం కాదు, మనమే దేవుణ్ణి ప్రేమించాలి. మనమే దేవుణ్ణి ప్రేమించటం అంటే ఆయన సంకల్పం చొప్పున, దేవుని సంకల్పం చొప్పున మనం పిలువబడాలి. ఎక్కడికి? సంఘంలోనికి పిలువబడాలి. అయితే పిల్లరా, ఒకటి దేవుణ్ణి ప్రేమించాలి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడాలి. రెండోది, అలా ప్రేమించే వారికి దేవుడు ఏం చేస్తాడనంటే మేలు కలుగుటకై సమస్తమును సమకూర్చి సమకూర్చి జరిగిస్తాడట. సమకూర్చి జరిగిస్తాడు.
అంటే సమకూర్చి, సమకూడి జరగాలి. మేలు కలగటానికి సమకూడి జరగాలి. ఎందుకు? మేలు కలుగుటకై. మేలు కలుగుటకై. మేలు ఎందుకు కలగాలి? మేలు ఎందుకు కలగాలి? పిల్లరా, మేలు కలగటానికి సమస్తం సమకూడి మనకు జరగాలి. మనం దేవుణ్ణి ప్రేమించాలి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడాలి. రెండోది, మనం మేలు పొందుకోవటానికి దేవుడు మన కొరకు సమస్తాన్ని సమకూర్చి జరిగించాలి, జరిగించేవాడై ఉండాలి. మరి అలా మనకి మేలు కలగటానికి సమస్తం సమకూర్చి ఎందుకు జరిగించాలి అంటే ఎవరికి జరిగిస్తాడు? ఎవరికి జరిగిస్తాడు అని అంటే అక్కడ కొన్ని మాటలు రాసింది చూడండి ఒకసారి 29 వచనం. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. ఇక్కడ 5 మాటలు రాయబడ్డాయి. 5 మాటలు. ఒకటి, దేవుడు ఎరగటం. ఒకటి దేవుడు ఎరగటం, ఒక వ్యక్తిని ఎరగటం, మనల్ని ఎరగటం, ఆయన ఎరగాలి. ఎరిగిన తర్వాత నిర్ణయించాలి. రెండోది నిర్ణయించాలి. నిర్ణయించిన తర్వాత పిలవాలి. ఎక్కడికి? సంఘంలోనికి. ఎరగటం అనేది, నిర్ణయించటం అనేది మనం ఈ భూమి మీదకి రాకముందు జరిగేటువంటి కార్యం. భూమి మీద జరిగేటువంటి కార్యాలు 3. అందులో మూడోది పిలవబడటం, నాలుగోది నీతిమంతులుగా తీర్చబడటం, ఐదోది మహిమపరచబడటం. మనం మహిమపరచబడే వారు ఉండాలంటే నీతిమంతులుగా తీర్చబడాలి. అనగా ప్రభువైన యేసుక్రీస్తునందలి విశ్వాసం ద్వారా, ఆయన రక్తం ద్వారా మనం ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడతాం. అలా తీర్చబడటానికి ముందు మనం పిలువబడాలి, సంఘంలోనికి పిలువబడాలి, లోకంలో నుండి సంఘంలోనికి పిలువబడాలి. అలా పిలువబడటానికి ముందే దేవుడు ఏం చేస్తాడంటే నిర్ణయిస్తాడు. నిర్ణయించడానికి ముందు ఎరుగుతాడు. క్రీస్తు స్వరూపం ఏర్పడేవారు ఎవరు అని అంటే దేవుడు ఎరిగినవారు, దేవుని చేత నిర్ణయించబడిన వారు, దేవుని చేత సంఘంలోనికి పిలువబడిన వారు, దేవుని ద్వారా ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన రక్తం చేత శుద్ధీకరించబడి నీతిమంతులుగా తీర్చబడిన వారు, మహిమపరచబడిన వారు.
ఈ 5 విధాలైనటువంటి క్వాలిటీస్ కలిగినటువంటి వారు క్రీస్తు స్వరూపం ఏర్పడే వరకు ముందుకు సాగేవారు. క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడు వరకు అన్నది కదా, వరకు, స్వరూపం ఏర్పడేంత వరకు క్రీస్తు సారూప్యం మీ యందు ఏర్పడాలని ఆయన ముందు ఎవరిని ఎరిగెనో వారిని నిర్ణయించెను, ఎవరు నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరు నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెనని రాయబడింది. కనుక పిల్లారా, దేవుని యొక్క వాక్యాన్ని వినుచున్న మనం దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకొని క్రీస్తు స్వరూపం మన యందు ఏర్పడేంత వరకు మనం దేవుణ్ణి ప్రేమించే వారి ఉండాలి. దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుణ్ణి ప్రేమించువారు అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వారికి దేవుడు ఏం చేస్తాడటంటే వారికి మేలు కలుగునట్లు సమస్తమును సమకూర్చి జరిగిస్తాడు. ఎవరికి? ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి. ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలగటానికి సమస్తాన్ని సమకూర్చి జరిగిస్తాడు. సమకూర్చి జరిగిస్తాడు, ఆయనే జరిగిస్తాడు. ఎందుకు ఆయనకు జరిగిస్తాడు అని అంటే, ఆయన్నే దేవుడు ఎరిగి, ఆయన్నే దేవుడు నిర్ణయించి, ఆయననే దేవుడు సంఘంలోనికి పిలిచి, ఆయననే ప్రభువైన యేసుక్రీస్తు నామములో విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చి ఆయననే మహిమపరిచేటువంటి వాడు ఉన్నాడు. కాబట్టి ఆయనని దేవుడు లేతే ఆయన యందు క్రీస్తు స్వరూపం ఏర్పడటానికి దేవుడు సమస్తాన్ని సమకూర్చి జరిగిస్తాడు. కనుక ప్రియమైనటువంటి దేవులారా, దేవుడు మనకి మేలెందుకు చేస్తున్నాడంటే, మనకు అన్ని సమకూర్చి ఎందుకు జరిగిస్తున్నాడనంటే, క్రీస్తు స్వరూపం మనయందు ఏర్పడాలని. మనయందు అనగా ఈ 5 విధాలుగా ఉన్నటువంటి వారు అన్నమాట. దేవుని చేత ఎరగబడాలి, దేవుని చేత నిర్ణయించబడాలి, దేవుని చేత పిలువబడాలి సంఘంలోనికి, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నామమునందలి విశ్వాసం ఉంచి ఆయన రక్త ప్రోక్షణ ద్వారా నీతిమంతులుగా తీర్చబడాలి, ఆయన మహిమ పొందుకున్న వారమై ఉండాలి. ఇలాంటి వారికి దేవుడు మేలు కలగటానికి సమస్తం సమకూర్చి జరిగిస్తాడు. కనుక మేలెందుకు జరిగిస్తున్నాడు దేవుడు, మనకి మేలెందుకు చేస్తున్నాడు అని మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఎందుకనగా అనే వాక్యం మనం ఇందాక చూసుకున్నాం. ఎందుకనగా రోమాపత్రిక 8వ అధ్యాయం 9వ వచనం, 29వ వచనం, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో, దేవుడు ఎవరిని ముందు ఎరిగెను? తన కుమారునితో సారూప్యం గలవారు కావడానికి దేవుడు ఒక వ్యక్తిని ఎరుగుతాడు, నిర్ణయిస్తాడు, పిలుస్తాడు, నీతిమంతులుగా తీరుస్తాడు, మహిమపరుస్తాడు. కనుక మరి దేవుని చేత ఎరగబడ్డవా? దేవుని చేత నిర్ణయించబడ్డవా? దేవుని చేత సంఘంలోకి పిలువబడ్డవా? ప్రభువైన యేసుక్రీస్తు నామమందలి విశ్వాసం ద్వారా క్రీస్తు రక్తం చేత నీతిమంతులుగా తీర్చబడ్డవా? మహిమపరచబడ్డవా? ఒకసారి నిన్ను ఆలోచించుకో. దేవుడు నీకు చేసే మేలులు ఎందుకో, దేవుడు నీకు ఎందుకు సమకూర్చి జరిగిస్తున్నాడో ఒకసారి నువ్వు ఆలోచించుకో. ఎందుకు అని అంటే క్రీస్తు స్వరూపం నీ యందు ఏర్పడటానికి, క్రీస్తు సారూప్యంలోనికి నీవు రావడానికి. అందుకు దేవుని నువ్వు ప్రేమించు. దేవుని ద్వారా సమస్త మేలులు సమకూర్చి జరిగించే విధంగా ఆ మేలులు పొందుకో. ఆ మేలులను బట్టి క్రీస్తు సారూప్యంలోనికి రా. అట్లాంటి మంచి కృప ప్రభు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.